డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి కీర్తిశేషులు, ఆయన ఒక అద్భుతమైన పథకాన్ని మన ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో ప్రవేశపెట్టడం జరిగింది. అదేంటంటే ఫీజు రియంబర్స్మెంట్. ఫీజు రియంబర్స్మెంట్ అనేది ఆయన ఊహకి ఎలా వచ్చిందో కానీ చాలా అద్భుతమైనటువంటి పథకం. చాలామంది ఆ పథకం పెట్టకముందు మీ పిల్లల్ని ఇంజనీర్స్ లేకపోతే డాక్టర్స్ చేయండి అంటే, ఏమంటే మాతో ఎటకారం పడతారేంటండి, మేము అంత స్తోమత లేని వాళ్ళు, మాకు అబ్బాయి ఇంజనీర్ అవటం ఏంటి, డాక్టర్ అవటం ఏంటి అని చెప్పేవారు. క్వారీలో పనిచేసుకునే వాళ్ళు కానీ, పేపర్ మిల్లో పనిచేసుకునే వాళ్ళు కానీ, లేకపోతే ట్యాక్సీ డ్రైవర్లు కానీ, ఎవరైనా సరే బిలో మిడిల్ క్లాస్ అందరూ కూడా ఇంజనీరు డాక్టర్ అవ్వాలంటే అది మా ఊహ కాదని విషయం అని చెప్పి వాళ్ళు చెప్పేవారు. అటువంటిది రాజశేఖర రెడ్డి గారు ఈ ఫీజు రియంబర్స్మెంట్ పథకం పెట్టిన తర్వాత సామాన్యులు కూడా కూలి పని చేసుకునే వాళ్ళు కూడా వాళ్ళ పిల్లల్ని డాక్టర్లుగా ఇంజనీర్లుగా చేయడం జరిగింది. అంటే మీకు చిన్న ఎగ్జాంపుల్ కూడా ఒకటి చెప్తా. ఎందుకంటే మన జాంపేట మార్కెట్లో కోళ్ళ దుకాణం, కోడి మాంసం అమ్ముకునే దుకాణం ఉంది. ఒకప్పుడు కాదులేండి, ఒక రాజశేఖర రెడ్డి గారి పథకం పెట్టకముందు అతని దగ్గరికి కోడి మాంసం కోసం వెళ్ళినప్పుడు ఎంతమంది పిల్లలు నీకంటే ఆయన ఒక ముస్లిమ్స్, అతను ఇద్దరు ఆడపిల్లలు అంటే అన్నాడు. ఏం చదువుతున్నారంటే మాకు ఆడపిల్లల్ని చదివించడం ఉండదు కదండి, ఏదో బడికి పంపించడంటే నామకాహంగా ఏదో చదువుతున్నారండి 7th class 8th class అన్నాడు. అదే వ్యక్తి రాజశేఖర రెడ్డి గారు ఈ పథకం ఏదైతే ఫీజు రింబర్స్మెంట్ పెట్టారో ఆ పథకం పెట్టిన తర్వాత మళ్ళీ ఇప్పుడే ఒకసారి నేను వెళ్ళినప్పుడు ఏంటి ఏం చేస్తున్నారు పిల్లలకి చదువుతున్నావా ఏంటి అంటే, మా పిల్లలందరూ జిఎస్ఎల్ మెడికల్ కాలేజీలో డాక్టర్లు చదువుతున్నారు. అంటే అనేక మంది ఈ రాజశేఖర రెడ్డి గారు పెట్టిన పథకం వల్ల మరి చాలామంది ఈ చదివించుకోలేని వాళ్ళు కూడా పిల్లల్ని డాక్టర్లు ఇంజనీర్లు చేశారు. మా చంటిబాయి పిల్లలు, లేకపోతే రాజబాయి పిల్లలు అందరూ కూడా ఫీజు రియంబర్స్మెంట్ వల్ల పిల్లలందరూ కూడా ఇవాళ డాక్టర్లు ఇంజనీర్లు ఎక్కడో ఫారిన్ కంట్రీస్లో ఉన్నారు. అటువంటి పథకానికి ఈవేళ జగన్మోహన్ రెడ్డి గారు మరి తండ్రి పెట్టిన పథకం అయినప్పటికీ కూడా దానికి శుభ్రంగా తూట్లు పొడిస్తాడు. 23, 24 అతను దిగిపోయే సంవత్సరం అకాడమిక్ ఇయర్లో పిల్లలకి 4 ఇన్స్టాల్మెంట్లో ఫీజు రియంబర్స్మెంట్ వేస్తాడని చెప్పి చెప్పాడు. అంతకుముందు తల్లి అకౌంట్లో అనుకోండి, ఏ అకౌంట్లో అయినా ఒకటే ఇన్స్టాల్మెంట్ వేసాడు, మిగతా 3 ఇన్స్టాల్మెంట్లు వేయలేదు. 23, 24కి ఆ పిల్లలకి సంబంధించిన సర్టిఫికెట్లు అన్నీ కూడా కాలేజీ యజమాన్యం దగ్గర ఉండిపోయింది. కోర్సు కంప్లీట్ అయిపోయింది.
రిజల్ట్ వచ్చింది, కానీ సర్టిఫికేట్లు కావాలంటే వాళ్ళు ఫీజు చెల్లించాలి. ఫీజు రియంబర్స్మెంట్ గవర్నమెంట్ ఇస్తుందనే ఉద్దేశంతో వాళ్ళు కాలేజీల్లో జాయిన్ అయ్యి సర్టిఫికేట్లు అన్ని మేనేజ్మెంట్కి ఇచ్చారు. కానీ గవర్నమెంట్ ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వకపోవడం వల్ల వాళ్ళు ఈవేళ సర్టిఫికేట్లు రాక పై కోర్సు చదువుదామంటే లేదు, ఉద్యోగానికి వెళ్దామంటే లేదు. అటువంటి దుర్భరమైన పరిస్థితుల్లో వాళ్ళ జీవితాలన్నీ కూడా నాశనం అయిపోయింది. పోనీ ఆయన ఏదో చేశాడు, ఇప్పుడు ప్రభుత్వం మారింది, ఎన్డీఏ గవర్నమెంట్ వచ్చింది. ఇప్పుడు 24-25 సంవత్సరానికి మరి ఫీజు రియంబర్స్మెంట్ అకాడమిక్ ఇయర్ complete అయిపోద్ది. మార్చి నెలలోనే డిగ్రీ ఫైనల్ ఇయర్ ఎగ్జామ్స్ జరుగుతున్నాయి. మార్చి ఎండింగ్ తోటి ఈ డిగ్రీ కంప్లీట్ అయిపోద్ది. అంటే వాళ్ళు పై కోర్సులకు అప్లై చేయాలన్నా లేకపోతే ఉద్యోగాలకు వెళ్ళాలన్నా డిగ్రీ సర్టిఫికేట్ కావాలి, ఆ 10th intermediate సర్టిఫికేట్లు కూడా కావాలి. ఈవేళ ఈ ఎన్డీఏ గవర్నమెంట్ కూడా మన లోకేష్ గారు ఒక ఇన్స్టాల్మెంట్ వేశాడు, ఇంకా 3 ఇన్స్టాల్మెంట్లు వేయలేదు. అసలు ఏంటే మీరు ఇటువంటి బ్రహ్మాండమైనటువంటి స్కీమ్లు ఈవేళ మన రాష్ట్రంలో సర్వనాశనం చేసేసి విద్యార్థుల భవిష్యత్తు నాశనం చేయాలనే ప్రయత్నం జరుగుతుంది తప్ప మరి విద్యార్థుల్ని తీర్చిదిద్దుతాం, భావి పౌరులు హైయర్ స్టడీస్కి వెళ్ళకుండా ఉండేలాగా చేసి వాళ్ళ జీవితాలు నాశనం చేయొద్దని చెప్పి లోకేష్ గారిని ప్రార్థిస్తున్నాం.
సార్, మొన్న కలిసారు.